Hi hi to everyone, welcome to Market Masters. Nifty సోమవారం ఎలా ఉండబోతుంది, ఈరోజు ఎలా జరిగింది అనేది చూద్దాం. ఓకే, ఇప్పుడు నిఫ్టీ మనం ఓకే ఫైవ్ మినిట్స్లోకి వెళ్దాం. First of all okay present అయితే మనం ఫోర్ అవర్స్లో ఉన్నాం. This is the five minutes. Okay, ఈరోజు మొత్తం డౌన్లో డౌన్ ట్రెండ్లో ఉంది. యాజ్ పర్ your EMS ప్రకారం చూసుకుంటే అప్ టు మనకి ఓపెనింగ్ దగ్గర నుంచి ఎప్పటి వరకు అంటే థర్టీన్ అంటే వన్ థర్టీ క్యాండిల్ వరకు కూడా మన డౌన్ సైడ్ ఉంది. ఎప్పుడు మూమెంట్ అయిపోయింది, లెవెన్ వరకు అయితే డౌన్ ట్రెండ్లో ఉంది. ఓకే, ఇప్పుడు go to four hours. Four అవర్స్లోకి వెళ్ళిన తర్వాత ఓకే సారీ ఫోర్ అవర్స్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ తర్వాత అక్కడ చూసుకుంటే మార్కెట్ ఈరోజు ఎందుకు అక్కడ ఆగింది అనేది చూసుకుంటే మనం ఓకే మార్కెట్ ఎందుకు ఈరోజు అక్కడ ఆగిందంటే ఒక ఫిబ్ ఫిబ్ రిట్రేస్మెంట్ తీసుకోండి. ఇక్కడ ఈ స్వింగ్లో ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఈ స్వింగ్ హైకి వేసుకోండి. స్వింగ్ హైకి వేసుకుంటే ఇది ఏంటండి zero point five level zone. Okay, zero point five to zero point six level zone అవునా. ఈ లెవెల్ ఈ లెవెల్ ఇక్కడ రెస్పెక్ట్ చేసింది అంటే ఇక్కడ ఎక్కడ సపోర్ట్ జోన్లా వర్క్ అవుతుంది. ఇది మళ్ళీ ఇక్కడి నుంచి రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది, ఇక్కడ డౌన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. మీరు ఎక్కడ వరకు చూడాలి, ఒకవేళ డౌన్ సైడ్ చూస్తే ఓకే మీరు ఒకవేళ డౌన్ సైడ్ చూస్తే ఈ జీరో పాయింట్ సిక్స్ లెవెల్ని క్రాస్ చేసి క్లోజ్ అవ్వాలి. స్ట్రాంగ్గా క్లోజ్ అయితే అప్ టు ఈ లెవెల్ వరకు వస్తుంది, లేదా ఈ లెవెల్ వరకు ఫస్ట్ టార్గెట్ పెట్టుకోండి, ఇది సెకండ్ టార్గెట్ పెట్టుకోండి, ఇది హయ్యర్ టైం ఫ్రేమ్లో. ఓకే, ఇది four hours time frame analysis. Okay, ఇప్పుడు మనం go to one hour time ఫ్రేమ్కి వెళ్దాం. వన్ అవర్లో ఎలా ఉంది, వన్ అవర్లో కూడా ప్రజెంట్ అయితే మనకి డౌన్ సైడే మాత్రమే ఉంది ట్రెండ్. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ స్వింగ్ లో మళ్ళీ చూసి మళ్ళీ కొంచెం రీటెస్ట్ తీసుకొని మళ్ళీ ఈ స్వింగ్ని ఎప్పుడైతే క్రాస్ చేసిందో ఇది డౌన్ సెంటర్కి వెళ్ళింది. మళ్ళీ ఇక్కడ నుంచి కొంచెం అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎప్పుడైతే ఫిబ్ వేసుకుంటామో ఇక్కడ ఫిఫ్టీ అక్కడ zero point five level zone వస్తుంది. మేబీ అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ రివర్స్ అవ్వచ్చు అవునా. ఇందాక నేను ఏం చెప్పా, ఫోర్ అవర్స్లో this is the first target, second target ఇక్కడ ఎక్కడో ఉంటుందని చెప్పా అవునా. అక్కడ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. Be careful. Nine plus twenty one E M A తెలుసుకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో ఒకసారి హోమ్ పేజ్లోకి వెళ్ళండి, క్లియర్గా కనిపిస్తుంది మీకు స్ట్రాటజీ. ఒకసారి చూడండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వెరీ సూపర్గా వర్క్ అవుతుంది, తెలుసుకోవచ్చు. ఇక fib fib and fib retracement ద్వారా మీరు ఈజీగా ట్రేడ్ చేయొచ్చు. సపోర్ట్ ఎక్కడుంది, రెసిస్టెన్స్ ఎక్కడుంది, మీరు ఎలాగా ఎలాగ డ్రా చేసుకోకుండా ఈజీగా మీరైతే చూసుకోవచ్చు, సరేనా. ఇక్కడ మీకు చూసుకుంటే ఇక్కడ ఇందాక ఫోర్ అవర్స్లో ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశానో ఇది అదే జోను. ఇక్కడ వరకు మార్కెట్ వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు జీరో పాయింట్ సిక్స్ లెవెల్ని స్ట్రాంగ్గా ఫోర్ అవర్స్ క్యాండిల్లో ఎప్పుడైతే క్లోజ్ అవుతుందో అప్పుడు ఈ లెవెల్ వరకు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ జోన్ ఎక్కడుంది, నెక్స్ట్ ఇక్కడ ఉంది, మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఒక సపోర్ట్ ఉంది, మళ్ళీ ఇక్కడ వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారు, go to four hours. Okay sorry Go to four hours. Four అవర్స్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు చెప్పిన జోన్ ఏంటి ఒకసారి డిలీట్ చేస్తాను. మీకు చెప్పిన జోన్స్ ఏంటి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు డ్రా చేసుకుంటే ఇది ఏ లెవెల్ అయితే ఉందో ఈ లెవెల్ కొంచెం రెస్పెక్ట్ చేస్తుంది. ఈ లెవెల్ని రెస్పెక్ట్ చేసిన తర్వాత ఎప్పుడైతే జీరో పాయింట్ సిక్స్ లెవెల్ని క్రాస్ చేస్తుందో అప్పుడు మీరు క్రాస్ చేసి క్లోజ్ అవుతుందో అప్పుడు ఫస్ట్ టార్గెట్ ఇక్కడ వరకు ఎక్స్పెక్ట్ చేయండి. ఓకే, ఫస్ట్ టార్గెట్ ఇక్కడ వరకు ఎక్స్పెక్ట్ చేయండి, సెకండ్ టార్గెట్ ఇక్కడ వరకు ఎక్స్పెక్ట్ చేయండి. ఇది ఒక్క వన్ డేలో వస్తుందని అయితే నేను చెప్పను, ఇది వన్ డేలో వస్తుంది అయితే నేను చెప్పను. మేబీ టూ డేస్ పట్టొచ్చు, త్రీ డేస్ పట్టొచ్చు, వన్ వీక్ కూడా పట్టొచ్చు, వచ్చే అవకాశం అయితే ఉంది. ఎప్పుడు ఈ జీరో పాయింట్ సిక్స్ లెవెల్ జోన్ని క్రాస్ చేసి క్లోజ్ చేస్తే. ఓకే, దాని కొట్టు now fifteen మినిట్స్కి వెళ్తే ఫిఫ్టీన్ మినిట్స్లో ఎలాగుందండి, ఫిఫ్టీన్ మినిట్స్లో మీరు ఇక్కడ చూసుకుంటే రేపు మార్కెట్, ఆ రేపు అంటున్నా మండే మార్కెట్ ఎలా ఉండబోతుందంటే మీరు ఇక్కడ స్వింగ్ హై నుంచి స్వింగ్లో డ్రా చేసుకుంటే ఇక్కడ ఒక టూ త్రీ సిక్స్ లెవెల్ ఉంది, అవునా? ఈ టూ త్రీ సిక్స్ లెవెల్ అంటే twenty four thousand triple nine దగ్గర మార్కెట్ రెస్పెక్ట్ చేస్తుంది. ఈ క్యాండిల్ హై చూసారా ఒకసారి? ఈ క్యాండిల్ హై చూస్తే మీరు ట్వంటీ ఫైవ్ థౌజండ్ చేంజ్ ఎంత ఉంది, twenty five thousand five hundred. అంటే ఇది ఒక రౌండ్ లెవెల్ నెంబర్. ఈ రౌండ్ లెవెల్ నెంబర్ని రెస్పెక్ట్ చేస్తుంది. ఈ ఎప్పుడైతే ఈ రౌండ్ లెవెల్ నెంబర్ని క్రాస్ చేసి క్లోజ్ చేస్తుందో up to zero point five level వరకు మీ టార్గెట్ని ఈజీగా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ నుంచి రివర్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది, ఎందుకంటే ఇది ఆల్రెడీ మనకి స్వింగ్ లోని క్రాస్ చేసి డౌన్ ట్రెండ్లోకి చేంజ్ అయ్యింది. కాబట్టి జీరో పాయింట్ ఫైవ్ వరకు పెట్టుకోండి ఫస్ట్ టార్గెట్ కానీ టార్గెట్ కానీ main target. Then go to మీరు ఇంకా అప్ సైడే ఉండాలని అనుకుంటుంటే మీరు జీరో పాయింట్ సిక్స్ వన్ లెవెల్ని క్రాస్ చేసి స్ట్రాంగ్గా క్లోజ్ చేసే వరకు వెయిట్ చేయండి. అప్ టు ఫస్ట్ టార్గెట్ ఇది పెట్టుకోండి, నెక్స్ట్ టార్గెట్ ఇది పెట్టుకోండి. Then go to మీరు అప్ సైడ్ చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇది రేపటి మండే లెవెల్స్. ఒకవేళ డౌన్ ట్రెండ్కి వస్తే మరి ఎలా అంటే, ఒకవేళ డౌన్ ట్రెండ్కి వస్తుందంటే ఎలా అండి చెప్ప కదా మీకు, ఈ ఫిబ్రవరి ట్రెండ్ తీసుకోండి. పూర్తిగా డౌన్ ట్రెండ్కి వచ్చిందంటే ఓకే, పూర్తిగా డౌన్ ట్రెండ్కి వస్తే ఈ లెవెల్ తీసేయండి. ఈ లెవెల్ తీసి ఇది వేసుకోండి. ఇది వేసుకొని swing high to swing low to previous high ఎక్కడ వరకు వస్తే అక్కడికి ప్రీవియస్ హై వేసుకుంటే ఇది మీకు జీరో పాయింట్ లెవెల్ వరకు కూడా మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ టార్గెట్ వరకు పెట్టుకోండి three point three eight, and ఇది సెకండ్ టార్గెట్గా పెట్టుకోండి. ఓకేనా? This is the Monday analysis. Please comment to everyone. Okay, thank you.